ప్రభుత్వం అంటే ఏంటండి, నాకు అర్థం కాలేదు. ఒక సినిమా మొదటి రోజు చూడాలి అంటే ఏడు వందల యాభై రూపాయలు పెట్టి థియేటర్కి వెళ్ళాలి. ఒక ఫ్యామిలీ ఏడు వందల యాభై రూపాయలు పెట్టి థియేటర్కి వెళ్ళాలంటే, నలుగురు వెళ్ళాలంటే ఎంత అవుతుంది? ఈ విధంగా దోపిడీ చేసే కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారే సాక్షాత్తు చేయటం ధర్మమేనా? సినిమా
నమస్తే, జీవీఆర్ టాక్స్ లోకం తీరు. జగన్ అధికారం రాకముందు అతని ఆస్తి ఎంత, అధికారం వచ్చిన తర్వాత తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అతను సంపాదించింది ఎంత, అది కూడా చెప్పండి. అధికారం రాకముందు ఎంత ట్యాక్స్ కట్టాడో, అధికారం వచ్చిన రెండు సంవత్సరాల్లో ఎంత కట్టాడో చెప్పండి. దోపిడీ అంటే అది కదా, ప్రజలను దోసుకోవటం అంటే అది కదా. మద్యపాన నిషేధం అని చెప్పేసి వంక పెట్టుకొని వంద రూపాయలు ఉన్నదాన్ని రెండు వందలు చేశాడు, డబ్బులు చేశాడు. దోపిడీ అంటే అది కదా. మద్యపాన నిషేధం చేయకుండా దోసుకున్నది అది కదా. మద్యపానం నిషేధం చేయకపోగా దాని మీద అప్పులు తీసుకొచ్చింది నిజం కదా. అది సార్ దోపిడీ అంటే. ఇది దోపిడీ కాదు, ఇది ఓపెన్ ఆఫర్. వెళ్ళేవాళ్ళు వెళ్తారు, వెళ్ళనోళ్ళు వెళ్ళరు, అంతే తప్ప నీలాంటి సవటలో సన్నాసులు వచ్చేసి సినిమాలను చంపేస్తుంటే అంత పెద్ద బడ్జెట్లు పెట్టుకొని వాళ్ళు ఏం ఏమైపోవాలి? దోపిడీ అంటే అది సార్. ఆ రకంగా విచ్చలవిడిగా విచ్చలవిడిగా దోచేశారు రాష్ట్రాన్ని, విచ్చలవిడిగా దోచేశారు. వాన్పిక్ భూముల్లో ఇటేమనో మీడియా సంస్థల్లో పెట్టుబడులు పెట్టడము, అటేమనో ఇండైరెక్ట్గా భూములు దోసిపెట్టడం, అది సార్ దోపిడీ అంటే. అంబటి రాంబాబు వచ్చేసి ఇక్కడ నీతులు చెబుతున్నావా? నువ్వు చెప్పాల్సింది జగన్కి చెప్పు. కనీసం ఫ్యూచర్లోనన్నా జైలుకు పోకుండా ఉంటాడు, కేసులు లేకుండా ఉంటాయి. వచ్చి ఇక్కడ నీతులు చెబుతున్నావా? చెప్పాల్సిన కాడ చెప్పు నీతులు.